Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Govinda Hare Gopala Hare, Govinda Hare Gopala Hare, Jaya Radha Ramana Govinda Hare, Jaya Radha Ramana Govinda Hare, Govinda Hare Gopala Hare, Jaya Radha Ramana Govinda. Radha Krishna Govinda की, राधा श्याम गोविंद की, बृंदावन गोविंद की, मधुर गोविंद की, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మహాభక్తులారా, భగవంతుడు చెప్పిన భగవద్గీత భాగవతం మనం చక్కగా రోజు కూడా అన్వయించుకోవాలి. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మచ్చే మహాభారతం అద్వైతామృతవర్షిణి భగవతి అష్టాదశాధ్యాయిని అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి. భగవద్గీత మహాభారతం యొక్క సమగ్ర సారాంశం. భక్తుడైన అర్జునుని కొరచిన ఉపదేశమే గీతా సారాంశం. భారత యుద్ధము జరుగురాదని సర్వవిధముల భగవానుడు ప్రయత్నించాడు. కానీ ఆ మహానుభావుని ప్రయత్నముల నీవు వ్యర్థములాయను. అటు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థులకు సారథి అయి నిలిచెను. యుద్ధరంగమున అర్జునుడి కోరిక మేరకు కృష్ణుడు రథములో రెండు పక్షముల నడుమ నిలిపాడు. అర్జునుడు ఉభయ సైన్యములలో గల తండ్రులను, గురువులను, మేనమామలను, సోదరులను, అందరినీ మిత్రులను చూచి హృదయము ద్రవించి, నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాన్ని చ ఎన్నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన. ఇక్కడ అర్జునుడు కూడా చూడండి, కిం నో రాజ్యేన గోవిందా, ఆ రోజే గోవిందా అని పిలిచాడు అర్జునుడు.
అటువంటి కృష్ణ పరమాత్ముడి యొక్క ఆ నామం ఎంత గొప్పదో, ఆ నామం గోవిందనామం. ఒక్కసారి గోవిందా అంటే చాలు పరిగెత్తుకొని వస్తాడంట ఏడు కొండల మీద నుంచి ఆ కృష్ణ పరమాత్ముడు. నాకు విజయము వలదు రాజ్యము వలదు అని ధనుర్బాణములను క్రింద పారవేసి దుఃఖితుడైన అర్జునుడు చూసి శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెప్తూ ఉన్నాడండి. అంటే అర్జునుడు చెప్తున్నాడు, కృష్ణ ఇవన్నీ నాకు అవసరం లేదు, వీళ్ళందరినీ చంపుట చేయుట నాకు అన్నీ ఇష్టం లేదు, నాకు విజయం వద్దు రాజ్యం వద్దు ఏం అవసరం లేదు నాకు, నేను అవసరమైతే అడవులకి వెళ్ళిపోతాను, అడవులకి వెళ్ళి చిన్న ఏదైనా పలుసాకు తిని బ్రతుకుతానే కానీ నాకు ఏం అవసరం లేదు అంటున్నాడండి. ధర్మాన్ని రక్షించాలంటే ముందు ఏం చెప్పాడు యుద్ధానికి వచ్చే ముందు? కృష్ణ నువ్వు ఊరకే కూర్చోనుండు బావా, నేను మొత్తం యుద్ధం చేసేస్తానన్నాడు, ధర్మ సంస్థాపన చేస్తానన్నాడు. ఇక్కడికొచ్చి బేల అయిపోయాడు. చక్కగా వివాహం చేసి మంచి అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తానంటే చేసుకుంటానన్నాడు. పెళ్లి పీటల మీద కూర్చున్న తర్వాత నాకు భయం వేస్తుంది, నేను వివాహం చేసుకోను అని పారిపోతున్నాడు. అలా ఉంది అర్జునుడి పరిస్థితి. అందుకోసం కృష్ణుడు మనకు చెప్తున్నాడండి, ధర్మాన్ని రక్షించుటకు, నీ కర్తవ్యాన్ని నువ్వు చేయుటకు కార్యోన్ముఖుడవై ఎల్లవేళ నిలబడి ఉండాలని చెప్తున్నాడు. అది పరమాత్మ. భగవద్గీత అంటే ఊరికే భగవద్గీత చెప్పుకోపోవటం కాదు. భగవద్గీత చనిపోయిన వాళ్ళకి భగవద్గీత చెప్పి పెడితే ఏమొస్తుందండి? ఏమి రాదు. ఆత్మ ఎక్కడన్నా ఉంటే వింటుందేమో ఆ సమయంలో కూడా. బ్రతికున్నప్పుడు వింటే చాలుగా ఆత్మ. చనిపోయిన తర్వాత ఎవరికి కావాలి భగవద్గీత? అవసరం లేదు అసలు. భగవద్గీత బ్రతికి ఉన్నప్పుడే చిన్న వయసు నుంచే పిల్లలకి భగవద్గీత నేర్పించగలిగితే మహోన్నతమైన వ్యక్తులుగా తయారవుతారండి. భగవద్గీత చివరి వయసులో చదివితే ఏముండదు, కొద్దిగా ముక్తి మార్గానికి దారి తీస్తుందేమో కానీ మంచి వయసు నుంచే భగవద్గీత చదువుకోవాలి, భగవద్గీతలో ఉండే సారాన్ని గ్రహించాలి. కృష్ణుడు ఏం చెప్పాడు? భగవద్గీత మొత్తం మన జీవిత పరమార్థమే చెప్పాడు. అదే భగవద్గీత అంటే నువ్వు ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, ఎలా భగవంతుని చేరుకోవాలి, నువ్వు ఇక్కడ ఏం చేయాలి, ఏం చేయకూడదు, అవన్నీ భగవద్గీతలో ఉంటాయి. అదే భగవద్గీత అంటే. అందుకు అర్జునుడికి ఉపదేశం చేసింది. కృష్ణుడు అంటున్నాడు, అర్జునుడు బాధపడుతుంటే, అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంచ భాషసే గతాసూన గతాసూంచ నాను శోచంతి పండితాః. దుఃఖింపతగని వారి గురించి దుఃఖించట అనుచితం. ఆత్మానాత్మ వివేకులు అనిత్యములైన శరీరములను గురించి కానీ నిత్యములు శాశ్వతములైన ఆత్మల గురించి కానీ దుఃఖింపరయా అని భగవంతుడు చెప్తున్నాడు. తెలివిగలవాడు, ఆత్మానాత్మని విచారం చేసినవాడు, వెళ్ళిపోయిన వారి గురించి కానీ బ్రతికి ఉన్న వారి గురించి కానీ ఎప్పుడూ బాధపడ్డాయా అంటే ఒక్కటేగా చూస్తూ ఉంటాడు. వెళ్ళిపోయినా ఉన్నా ఒకటే ఆత్మ. శరీరం వెళ్ళిపోతుంది, ఆత్మ ఎక్కడికి పోతుంది? అందుకోసం దీని గురించి నువ్వు బాధపడటం దేనికా అని భగవంతుడు చక్కగా భగవద్గీతలో అర్జునుడికి ఆ విధంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు.